అసలు నా గొడవని వాడి దగ్గర ఇచ్చుండకూడదు.
ఏ బిడ్డ, ఎందుకు నీ ముఖం చాలా శోకంగా ఉంది? ఎవరో నిన్ను బాగా మోసం చేశారని అనిపిస్తోంది. అది ఎవరో నాతో చెప్పు. అరే చెప్పమంటున్నాను కదా.
నా ప్రియమైన ఎలుకబండి, నా దగ్గర ఒక గొడవ ఉండేది. దాన్ని నేను నక్క దగ్గర ఇచ్చాను. దాన్ని నక్క మళ్ళీ ఇస్తానని చెప్పారు. అయినా దాన్ని మళ్ళీ ఇవ్వలేదు. అతను నా దగ్గర ఏం చెప్పాడంటే, చెట్టు మీద ఒక దయ్యం ఉందని, ఆ దయ్యం ఆ గొడవని లాక్కుందంట.
ఒక పెద్ద చింత చెట్టులో పెద్ద భూతమా? ఈ అడవికి నేను మాంత్రికుణ్ణి. ఇక్కడున్న దెయ్యాలన్నీ నాకు చాలా బాగా తెలుసు. ఆ నక్క ఏ చింత చెట్టు గురించి చెప్పిందో అక్కడ దెయ్యాలే లేవు. వాడు నిన్ను బాగా మోసం చేశాడు.
అతను అబద్ధం చెప్తున్నాడని నాకు తెలిసింది.
అలా చూడు, అది ఏమిటేది?
ఆ అదే నక్క. అతను నా దగ్గర నుంచి టొప్పి లాక్కున్నాడు. నా గొడవని వేసుకుని ఎలా నెమ్మదిగా వెళ్తున్నాడు చూడు.
కుందేలు, నువ్వెళ్ళి వాణ్ణి అడుగు. వాడా గొడుగుని తిరిగిచ్చేస్తాడు. లేకపోతే నేను వెళ్ళి దాన్ని తీసుకొచ్చిస్తాను. వెళ్ళండి కుందేలు.
ఒకవేళ కావాలంటే ఆ త్రిశూర్పూర్లో ఉపయోగించే గొడుగునే నేను దొంగతనం చేస్తాను. ఈ టోపీ గొడుగు ఉన్నా సరే దాన్ని కూడా నేను దొంగిలిస్తాను. <laughs>
ఏయ్, అబద్ధం చెప్పే నక్క, నా గొడవని ఇవ్వు.
నువ్వు మళ్ళీ వచ్చేసావా? ఇదిగో కుందేలు పిల్ల, ఈ నక్క గురించి నీకు అంతగా తెలియదనుకుంటాను.
నాకు తెలుసు, నీ గురించి నాకు బాగానే తెలుసు.
సరే అయితే చెప్పు, నేను ఎవరు?
నువ్వు మోసం చేసేవాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకో.
<laughs> ఇలా చూడు కుందేలు, నేను ఈ అడవిలో దెయ్యాన్ని. నాతో నువ్వు ఆటలాడాలని ప్రయత్నించావంటే నిన్ను నేను ఊసరవెల్లిలా మార్చేస్తాను. ప్రాణాలతో ఉండాలంటే మర్యాదగా పారిపో.
దీన్ని తీసుకోకుండా ఇక్కడి నుంచి కదలను. నేను ఇచ్చిన టోపీని నాకు ఇచ్చేయి.
మర్యాదగా నోరుమై, లేదంటే నా మాయాశక్తిని ఉపయోగించి నిన్ను ఇక్కడి నుంచి మాయం చేస్తాను. ఓం క్రీం క్రీం క్లీం హీం క్లీం.
ఆహా, నేను ఇచ్చిన నాకు టొప్పి దొరికింది, నాకు దొరికింది.
అరే ఇదేంటి, నిన్ను ఎగరేయాలని ప్రయత్నిస్తే నేను ఎగురుతున్నాను ఏంటి? అసలు ఇది ఏం మాయా?
ఆ జిత్తుల మారి నక్క, నేను తినే కోళ్లనే ఎగరవేస్తున్నప్పుడు నిన్ను ఎగరవేయడం నాకు ఎంతసేపు? దానికి నేను మ్యాజిక్ చేయాల్సిన అవసరం లేదు.
ఈ పాత టెక్నిక్ ఈ మధ్య సరిగ్గా పని చేయడం లేదబ్బా. ఇంతకు ముందు నాకు మంచి మంచి కుందేళ్లు దొరుకుతూ ఉండేవి. అవన్నీ చాలా మంచి రోజులు. పులిని వేటాడడానికి వెళ్తే భూతం తగులుకున్న కథలా ఉందే. ఎలుకైనా పర్వాలేదు పర్వాలేదు. ఎలుక గన్సిగడ్డ తీసుకొస్తోంది. ఈ రోజు మనకి భలే విందు.
ఆగక్కడే. ఎవరు నువ్వు? ఇంతకు ముందెప్పుడు నేను నిన్నిక్కడ చూడలేదే.
నేను నేను
ఏంటి గొనుగుతున్నావు? నేను అడిగింది నీకు వినపడలేదా?
వినపడింది నాకు.
అదేమీ అక్కర్లేదు గాని నేను తినబోయే భోజనాన్ని పేరు అడ్రస్సు ఎందుకు అడగాలి చెప్పు?
ఆ నేను భయపడాల్సిన అవసరం లేదు, నేను బుద్ధిని వాడతాను. అమ్మ నాకు చెప్పించింది, ఈ సమస్యకంతా తీర్వు మనం బుద్ధిని వాడితే చాలు. దాన్ని ఒకసారి నేను చేసి చూడాలి. అదేంటంటే నక్క అంకుల్, నా స్నేహితుడు దున్నపోతు ఎలిగిపోయి ఇంటికి వెళ్తున్నాను.
ఎలుగుబంటి చీమ, ఇది ఇదేమి ప్రాణబ్బా?
ఆయన ఆయన అలాంటి ఒక ప్రాణి. ఆయన ఒళ్ళు ఎలుగుబంటిలా ఉంటదా, తలకాయ ఏమో దున్నపోతులా ఉంటది. ఆయనకు బాగా నచ్చింది నక్క మోసం.
ఇది నాతో చెప్పేదంతా నిజమేనా? అది ఏం జీవబ్బా?
ఒకవేళ మీరు దున్నపోతు ఎలుగుబంటిని చూడలేదంటే నాతో పాటు రండి నక్క అంకుల్, వెళ్తూ వెళ్తూ పాటలు పాడుతూ వెళ్దాం మనం.
అది నేను నీతో పాటు వస్తాను. మా బంధువుల్లో ఒకరిది ఈ రోజు పుట్టినరోజు. ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను. నువ్వు నీ దారిన వెళ్ళు. ఓరి నాయను, దాని పేరు వినగానే నాకు చాలా భయం కలిగింది. త్వరగా ఇక్కడి నుంచి పారిపోతే మంచిది.
<laughs>